ఓ చిత్రంలో మహేష్ బాబు నటించకుండా తన తండ్రి సూపర్ స్టార్ కృష్ణ అడ్డుకోవాలనుకున్నారట. కృష్ణ ఆపాలనుకున్న ఆ సినిమా ఏంటో, ఆ వివరాలేంటో ఈ కథలో తెలుసుకుందాం. సూపర్ స్టార్ మహేష్ బాబు రాజకుమారుడు చిత్రంలో ఎంట్రీ ఇచ్చిన తర్వాత కెరియర్ కొంత తడబాటుకు గురైంది. రాజకుమారుడు మూవీ మంచి హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన యువరాజు, వంశీ లాంటి చిత్రాలు నిరాశపరిచాయి. మధ్యలో మురారి బాగా ఆడింది. ఆ తర్వాత మళ్లీ ఫ్లాపులు ఎదురయ్యాయి. తండ్రికి చెప్పకుండా మహేష్ బాబు తీసుకున్న కొన్ని నిర్ణయాలు కొంపముంచాయి. మహేష్ బాబు కెరియర్లో డిజాస్టర్ చిత్రాల్లో నాని ఒకటి. ఎస్జే సూర్య దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కింది. ఈ కథని మహేష్ బాబు కృష్ణకి చెప్పలేదట. తండ్రికి చెప్పకుండా ఈ మూవీలో నటించడానికి మహేష్ రెడీ అయ్యాడు. ఇది ప్రయోగాత్మక కథ. చిన్నపిల్లాడు పెద్దవాడిగా అయిపోయి కాన్సెప్ట్తో తెరకెక్కింది. నాని మూవీ రెండు వేల నాలుగులో విడుదలై అటర్ ఫ్లాప్గా నిలిచింది. విచిత్రం ఏంటంటే ఈ మూవీ తమిళంలో మంచి హిట్గా నిలిచింది. Super star Krishna Nani movie గురించి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. మహేష్ బాబు నాకు చెప్పకుండా ఈ సినిమాలో నటించాలని డిసైడ్ అయ్యాడు. కథ నాకు తెలిసి ఉంటే ఖచ్చితంగా సినిమా ఆపేసేవాడిని. ఎందుకంటే మహేష్ బాబు లాంటి స్టార్కి ఆ కథ సెట్ కాదు. స్టార్ కాకుండా వేరే హీరో ఎవరైనా నటిస్తే ఆ సినిమా బాగుంటుంది. అందుకే తమిళంలో ఆ చిత్రం హిట్ అయిందని కృష్ణ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.